Praise lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనము. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి అని వాక్యం మనకు వివరిస్తుంది. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచినప్పుడు ఆ దేవుని యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రకాశించడము అంటే మన దగ్గరికి ఎప్పుడైతే వెలుగు వస్తుందో వెలుగుతో మనము ప్రకాశించగలుగుతాము. వెలుగు ప్రకాశించినప్పుడు, వెలుగు మన దగ్గరికి వచ్చినప్పుడు మనము ప్రకాశిస్తాము. అయితే ఈ యొక్క వెలుగు ఎవరిలో ఉంటుంది లేదా ఎవరిలో ప్రకాశిస్తుంది అనేది మనం ఒకసారి చూద్దాము. దేవుని యొక్క వెలుగు ఎవరిలో ఉంటుంది, ఎవరిలో ప్రకాశిస్తుంది అనేది మనము చూస్తాము. మొదటిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనము. మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగును కలిగి ఉండునని వారితో చెప్పెను. నేను లోకమునకు వెలుగునని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నన్ను వెంబడించు వారు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉందురని వారితో చెప్పెను. ప్రభువును వెంబడించేటువంటి వారిలో దేవుని యొక్క వెలుగు ఉంటుంది. దేవుణ్ణి వెంబడించేటువంటి వారిలో దేవుని వెలుగు ఉంటుంది. కనుక దేవుణ్ణి మనము వెంబడించేటువంటి వారంగా ఉందాము. రెండవదిగా చూసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము 34వ వచనము ఒకసారి మనము చూద్దాము. నీ దేహమునకు దీపము నీ కన్నే కనుక నీ కన్ను తేటగా నుంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ వివరిస్తుంది. నీ దేహమునకు దీపము, మన యొక్క దేహానికి దీపము కన్ను కనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహం అంతయు కూడా వెలుగుమయమై ఉండును ఆ దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కన్ను ద్వారా పాపము చేయనటువంటి వారిలో దేవుని వెలుగు ప్రకాశిస్తుంది. కన్నుల ద్వారా పాపము చేయనటువంటి వారి మీద దేవుడి యొక్క వెలుగు ప్రకాశిస్తుందని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము సామెతలు 13వ అధ్యాయము 9వ వచనం ఒకసారి మనము చూద్దాము. సామెతలు 13వ అధ్యాయము 9వ వచనము. నీతి మంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవునని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీతి మంతులుగా ఎవరైతే ఉంటారో వారి మీద వెలుగు, దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీతి మంతులుగా ఎవరైతే జీవిస్తారో వారిపైన దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. నీతి మంతులుగా ఎవరైతే ఉంటారో వారిలో దేవుడి యొక్క వెలుగు ఉంటుంది. అదేవిధంగా మనము కీర్తనలు 112 4వ వచనం ఒకసారి చూద్దాము. 112 4వ వచనము. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతమును నీతియు కలవారు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఎవరైతే యథార్థంగా ఉంటారో, యథార్థంగా ఎవరైతే జీవిస్తారో వారిలో వెలుగు ఉంటుంది. ప్రభు యొక్క వెలుగు వారిలో ప్రకాశిస్తుంది. యథార్థంగా జీవించేటువంటి వారిలో దేవుడి యొక్క వెలుగు ప్రకాశిస్తుందని 112 మనకి 4వ వచనము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా 56వ కీర్తన 12వ వచనం ఒకసారి మనము చూద్దాము. 56వ కీర్తన 12వ వచనము. దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యందు నమ్మిక ఉంచు వారికి జీవపు వెలుగు ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. దేవుని యందు నమ్మిక ఉంచు వారికి అదేవిధంగా జీవపు వెలుగు కలిగి ఉంటుంది అని. దేవా, నీవు మరణంలో నుండి నా ప్రాణంలో తప్పించి ఉన్నావు, నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నా పాదములను తప్పించి ఉన్నావని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనకి ప్రాణమును దేవుడు సంరక్షించి వారై ఉంటున్నారు, మన పాదములను కూడా తప్పించి వారై ఉంటున్నారు. దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు జీవపు వెలుగులో ఉంటారు అని, వారిపైన దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా కీర్తనలు 34 5వ వచనము మనం ఒకసారి చూద్దాము. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపక పోవును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభు తట్టు ఎవరైతే చూస్తారో వారిపైన దేవుడి యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని తట్టు ఎవరైతే చూస్తారో వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖంలెన్నడను లజ్జింపకపోవునని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. దేవుని తట్టు చూసేటువంటి వారిపైన దేవుని వెలుగు ప్రకాశిస్తుంది. అదేవిధంగా మనము <clears throat> మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం ఒకసారి మనము చూద్దాము. లోకంలో మనము యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు. తన సహోదరులను ఎవరైతే ప్రేమిస్తారో వారి అందరిపైన కూడా దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. అందరినీ ప్రేమించేటువంటి వారిలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని ప్రభువు దూత వారియొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. దేవుని యొక్క వెలుగు ఎప్పుడైతే మన దగ్గరికి వస్తుందో మనము అప్పుడు ప్రకాశించేటువంటి వారంగా ఉంటాము. దేవుని యొక్క వెలుగు ద్వారా ఎవరు ప్రకాశిస్తారు అంటే మొదటిగా చూసినట్లయితే ప్రభువును వెంబడించినటువంటి వారిలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. అదేవిధంగా కన్ను ద్వారా పాపము చేయనటువంటి వారిలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. నీతిమంతులుగా ఎవరైతే జీవిస్తారో వారిపైన దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. యథార్థంగా ఎవరైతే జీవిస్తారో వారిపైన దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని యందు నమ్మకం ఉంచినటువంటి వారికి జీవపు వెలుగు ఉంటుంది. దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వారి మీద దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ప్రభు తట్టు చూసేటువంటి వారిపైన దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. అందరినీ ప్రేమించేటువంటి వారిలో దేవుని వెలుగు ప్రకాశిస్తుంది. తన సహోదరులను ప్రేమించేటువంటి వారిలో దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. దేవుని యొక్క వెలుగు కలిగి మనము జీవించాలి అంటే మనము ప్రభువును వెంబడించేటువంటి వారముగా మన కన్నులతో మనము పాపము చేయకుండా నీతిమంతులుగా, యథార్థవంతులుగా, అదేవిధంగా దేవుని యందు నమ్మిక ఉంచి ప్రభు తట్టు చూస్తూ అందరినీ ప్రేమిస్తూ జీవించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా ఉండడానికి మనల్ని మనము సమర్పించుకుందాము సంపూర్ణంగా సజీవ యాగంగా. మనలో ఇప్పటి వరకు ఇలాంటి అంటే దేవుణ్ణి కలిగి మనము లేకున్నట్లయితే, దేవుణ్ణి వెంబడించేటువంటి వారంగా లేనట్లయితే, నీతిమంతులుగా, యథార్థవంతులుగా, ప్రభు తట్టు చూసేటువంటి వారంగా, ప్రభు పైన నమ్మకం ఉంచేటువంటి వారంగా, అందరినీ ప్రేమించేటువంటి వారంగా లేనట్లయితే మనల్ని మనము సరి చేసుకుందాము. ప్రభువుకు మన జీవితాలను సమర్పించుకుందాము. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. వాక్యానుసారంగా మనందరం కూడా నడుచుకుందాము గాక. ఆమేన్.